భారతస్య సంస్కృతి భారతస్య ప్రతిష్ఠే ద్వే సంస్కృతం సంస్కృతిస్తథా. భారతదేశం ఈరోజు కూడా ప్రపంచ దేశాలలో వెలుగొందుతూ ఉంటే మొట్టమొదటి సంస్కృత భాష మూల కారణం. రెండోది అంటే మన సంస్కృతి సాంప్రదాయాలు. మన సంస్కృతి సాంప్రదాయాన్ని ఈరోజు కూడా విదేశీయులు కూడా అవలంబిస్తూ ఉన్నారు. దానికి కారణం ఏంటంటే రామాయణ మహాకావ్యం. రామాయణ మహాకావ్యంలో శ్రీరాముడు ఆదర్శపతి, ఆదర్శ భ్రాత, ఆదర్శ శాసకుడు, అన్నిటికీ కూడా రాముడే ఆదర్శం. రామో విగ్రహవాన్ ధర్మ అనటంలో ఎటువంటి సందేహం లేదు. రాముడు పుట్టకముందే వాల్మీకి మహర్షి సప్తకాండలు, 7 కాండలు కలిగినటువంటి 24,000 శ్లోకాలు ఉన్నటువంటి రామాయణ మహాకావ్యాన్ని రచించాడు. అందులో ఈ విభీషణోపదేశం అనేటువంటిది యుద్ధకాండ నుండి తీసుకోబడింది.
The lesson Vibhishanopadesa is adapted from Yuddhakanda of Ramayana Mahakavyam written by Valmiki Maharshi.
విభీషణుడు సీతను శ్రీరాముడికి సమర్పించు అని చెప్తూ ఉన్నాడు. ఏం చెప్పాడో చూడండి. Vibhishana's advice.
Vibhishana advised the demons and Ravana who were ready for a war against Rama as follows. O Rakshasagana, the powers of our enemy is were unexpected. We should not insult others without knowing about them. Karudu was killed by Rama just because Karudu behaved excessively. I am telling only favorable and trustworthy words. Please leave your anger, which perishes happiness and equity. Ravana, please send Sita to Rama.
పరేషాం సహసావజ్ఞ నకర్తవ్య కథంచన. ఎప్పుడూ కూడా శత్రువుల యొక్క బలాన్ని మనం తక్కువగా అంచనా వేయకూడదు. శ్రీరాముడు అంటే సామాన్య మానవుడు అనుకున్నావేమో, ఆయన ఎవరంటే సాక్షాత్ శ్రీ మహావిష్ణువు. విష్ణువే ఆ రూపంలో జన్మించాడు. సీత అంటే అందమైన అమ్మాయి అనుకున్నావేమో, ఆమె మహాలక్ష్మి ఆ రూపంలో సీత రూపంలో జన్మించింది. కాబట్టి ఒక రాజు ఇంకో రాజుతో యుద్ధం చేసేటప్పుడు మన బలాన్ని శత్రు బలాన్ని ఊహించాలి. ఆ విధంగా లేకపోయినట్లయితే రాజ్యం మొత్తం కూడా నాశనం అవుతుంది. కాబట్టి అతి కోపాన్ని తగ్గించుకో. కోపం అనేటువంటి ఎక్కువ ఉన్నా ఇబ్బంది, అసలు లేకపోయినా కానీ ఇబ్బంది. రావణాసురుడికి అతి కోపం అన్నమాట. అందుకే విభీషణుడు చెప్తున్న కోపాన్ని తగ్గించుకొని ఒకసారి ఆలోచించుకో, నువ్వు చేసిన పని ధర్మమా అధర్మమా ఒకసారి ఆలోచించుకో. కాబట్టి సీతను శ్రీరాముడు సమర్పించు.
The day Sita entered Lanka, many bad omens are seen. Cow's milk is spoiled. Elephants are losing their mighty power. Horses are not showing interest to eat grass.
Crows sitting on the roofs of the houses are screaming wildly.
సీతని ఎప్పుడైతే లంకా నగరానికి తీసుకొచ్చావో అప్పుడే కొన్ని అపశకునాలు మొదలయ్యాయి. నువ్వు మహాకోపిష్టివి కాబట్టి వాళ్ళెవరు కూడా నీతో చెప్పలే. అవి ఏమిటంటే కాకులన్నీ కూడా గుంపులుగా కావు కావులు రాజమందిరం మీద వాలటం నెంబర్ 1 అపశకునం. నెంబర్ 2 ఏంటంటే ఆడవాళ్ళు పాలని పొయ్యి మీద పెట్టగానే ఆవు పాలు విరిగిపోవటం. నెంబర్ 3 ఏంటంటే ఏనుగులు, గుర్రాలు, ఒంటెలు, ఈ జంతువులు, పెంపుడు జంతువులు అవన్నీ కూడా ఆహారం గడ్డి తినకుండా కళ్ళమ్మటి నీళ్లు గారుస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా అపశకునాలు. యదా సీతాలంకాయం ప్రవిష్ట, ఇవన్నీ ఎప్పుడు అయ్యాయి? సీతాదేవి లంకలో అడుగుపెట్టినప్పుడు ఇవన్నీ వచ్చాయి. కాబట్టి ఒకసారి ఆలోచించుకో, ఒక్క నీ వల్ల లంకా నగరం మొత్తం నాశనం అవుతుంది.
O king, Sita is like roundly winded super serpent. The place between her hands is the hood. Her sorrow is the toxin. Sita's five fingers are the five heads. You cannot escape from Rama, even if you go for Devendra or underworld.
చూడండి, వాల్మీకి మహర్షి చెప్తున్నాడు, సీత ఉండేటువంటి 5 వేళ్ళు, ఆమె చేతికి ఉండే 5 వేళ్ళు కూడా 5 తలలు ఉన్నట్టు మహాసర్పం లాంటిది అని చెప్తున్నాడు అనమాట. మహాసర్పంతో పోల్చాడు సీతని. బాక్వంతర భోగరాశి మహాహి సీత. అందరూ కూడా తల్లి కడుపు నుండి వచ్చినటువంటి వాళ్ళే, తల్లి లేకుండా జన్మించినటువంటి వాళ్ళు ఎవరూ లేరు. అంటే ప్రతి ఒక్కడు కూడా స్త్రీ ఉదరం నుండి మలమూత్రాలతో ఉన్నటువంటి పొట్ట నుండి వచ్చినటువంటి వాడే ప్రతి ఒక్కడు. ఏ స్త్రీకి జన్మించినటువంటి స్త్రీ ఎవరు అంటే సీత. పవిత్రమైనటువంటి జన్మెత్తింది అనమాట. ఆమె భూమి నుండి వచ్చింది. కాబట్టి ఒక్కసారి ఆలోచించుకో. బాక్వంతర భోగరాశి మహాహి, ఆమె 5 తలలు ఉన్నటువంటి మహాసర్పం లాంటిది. అంటే ఏంటి? 5 తలల మహాసర్పానికి ఎంతైతే పగ ప్రతీకారం ఉంటుందో నీ మీద అంత పగ ఉంది ఆమెకు. కానీ శ్రీరాముడి యొక్క ఆజ్ఞ లేదు కాబట్టి నిన్ను క్షమించి వదిలేస్తుంది. వాటి కోపాన్ని తగ్గించుకొని శ్రీరాముడికి సీతను సమర్పించు.
The minister who examines the strengths of both sides and gives useful advice to his lord is said to be the best minister. No one can tolerate the death hunting arrows released by Rama in the war. So please surrender Sita to Rama. Listening to these words, Ravana got angry and said as follows.
వదేత్ క్షమం స్వామిహితం సమంత్రి. మంత్రి అంటే ఎలా ఉండాలి, మినిస్టర్ అంటే ఎలా ఉండాలి? రాజుకు కానీ రాజ్యానికి కానీ ఏమైనా ఇబ్బంది వచ్చినప్పుడు, అంటే ఉపద్రవాలు వచ్చినప్పుడు సరైన సలహాలు ఇవ్వాలి. నీ దగ్గర ప్రహస్తులు ఇలాంటి మంత్రులు ఉన్నారు, వాళ్ళు గొప్పవాళ్లే కాదంటలే, కానీ అటువంటి మంత్రుల యొక్క చెడు సలహాల వల్ల నువ్వు పాడైపోయావు. కాబట్టి మంత్రి అంటే రాజుకు సరైన సలహాలు ఇచ్చేటువంటి వాడే మంత్రి. మంత్రి వల్లనే రాజైనా రాజ్యం కానీ బాగుంటుంది. కాబట్టి నీ దగ్గర ఉండేటువంటి మంత్రుల యొక్క మాటలు వినకుండా ఇప్పటికైనా కానీ నువ్వు చేసిన తప్పును తెలుసుకొని ప్రదీయతాం దాశరథాయ మైథిలీం, శ్రీరాముడికి సీతాదేవిని సమర్పించు.
If anybody else other than you Utter such words. I would have killed him immediately. Then Vibhishana got angry, decided to go to Lord Rama and said as follows.
అప్రియస్య పథ్యస్య వక్త శ్రోతా చ దుర్లభ. జాగ్రత్తగా వినండి, వాల్మీకి మహర్షి ఏం చెప్పాడు. ఇష్టం లేకపోయినప్పటికీ కూడా మంచిని గురించి చెప్పేవాడు దొరకడం కష్టం ఈ కాలంలో. హితం మనోహారి చ దుర్లభం వచః. నేను చెప్పే మాటలు మీకేమో మేలు కలిగించాలి, మళ్ళీ ఆనందాన్ని కలిగించాలి. అదే పనే అంటే మేలు కలిగించేటట్లయితే ఆనందాన్ని ఇవ్వవు, ఆనందాన్ని కలిగించేటట్లయితే మేలును కూడా ఇవ్వవు. నా మాటలన్నీ కూడా నీకు విషంతో సమానంగా ఉంటాయి, చెవిలో సీసం పోసినట్టు కష్టంగా ఉంటాయి. అయినా కానీ సీతను శ్రీరాముడికి సమర్పించు, నీవు నా అన్నవి. అంటే అన్న అంటే తండ్రితో సమానం, తమ్ముడు అంటే కొడుకుతో సమానం అన్నకి. కాబట్టి నీ క్షేమాన్ని కోరి నేను చెప్తున్నాను. సామ దాన భేద దండోపాయాలు 4 ఉంటాయి. అందులో శ్రీరాముడు ఇంతవరకు 3 ఉపాయాలే ఉపయోగించాడు. దండోపాయం అంటే యుద్ధాన్ని ఇంతవరకు ప్రకటించలే. ఇప్పటికీ ఆయన ఆలోచిస్తున్నాడు అన్నమాట, సీతాదేవిని సమర్పిస్తామేమో అని. ఇప్పటికి కూడా సీతను ఆయనకి ఇవ్వకపోయినట్లయితే మొత్తం లంకానగరం మొత్తం నాశనం అవుతుంది, మొత్తానికి నీవే కారణం అవుతావు. అప్రియస్య పథ్యస్య వక్త శ్రోతాచ దుర్లభ.
O my king, in this world lots of people are available to speak pleasing words, but you won't find the persons who tell and listen unwilling advice.
కాబట్టి నా మాటలు విని నీ తప్పు నువ్వు తెలుసుకొని కోపాన్ని కొంచెం తగ్గించుకొని ఆలోచించు.
Even great human warriors collapse like a dam made of loose sand when they are unfortunate. I am leaving now. The words that I have spoken to you for your safety are not pleasing to you. One who is nearer to death will not listen to the good words of his friends. In this manner, Vibhishana advised Ravana and left for Rama.
యథా వాలుక సేతవః. చూడండి, మంచి ఉపమానం ఉంటాయి రామాయణంలో. వాలుక సేతవః, వాలుక అంటే ఇసుక. చిన్నపిల్లలు మనమైందంటే చిన్నప్పుడు ఇసుకతోటి గూళ్ళు కొట్టుకుంటుంటాం అన్నమాట. ఇసుక గూడు, దాని మీద కొంచెం నీళ్లు పడ్డా కానీ గట్టిగా గాలి వచ్చినా కానీ ఆ ఇసుక గూడు కాస్త పడిపోతుంది. అదేవిధంగా వాలుక సేతవహ, ఇసుకతో కట్టిన వంతెనలాగా ఈ లంకా నగరం మొత్తం కూడా నాశనం అవుతుంది. శ్రీరాముడి యొక్క బాణాలు అంటే ఏమనుకున్నావు అవి? యమధర్మరాజు చేతిలో ఉండేటువంటి యమపాశం, యమపాశం లాంటిది. నువ్వు ఇంద్రలోకంలో ఉన్నా, చంద్రలోకంలో ఉన్నా, పాతాళ లోకంలో ఉన్నా కానీ నిన్నవి వదిలిపెట్టవు.
కాబట్టి సీతాదేవి ఏ విధంగా సర్వాభరణాలతో ఉన్నటువంటి సీతను నువ్వు తీసుకొచ్చావో అదే విధంగా ఈమెను సర్వాభరణాల చేత అలంకరించి శ్రీరాముడికి సమర్పించు. లేకపోతే నీ ఒక్కడి వల్ల లంకా నగరం మొత్తం కూడా నాశనం అవుతుంది. నీవు నా అన్నవు కాబట్టి నేను చెప్తున్నాను. నా మాటలు నీకు ఇష్టం ఉండవు, అయినా కానీ అందరికీ మేలు కలిగించేవి అని విభీషణుడు రావణాసురుడికి చక్కగా ఉపదేశించాడు. Please subscribe our channel.